ఓకే, హాయ్ ఫ్రెండ్స్, మేడారం అయితే వెళ్ళే దారిలో గంటమ్మ గుడి ఉంటుంది. గంటమ్మ గుడి దగ్గర అయితే ఇక్కడ కూడా కొబ్బరికాయ కొట్టి బెల్లం అయితే అమ్మవారికి సమర్పించుకొని మేడారం అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ప్రతి సంవత్సరం కూడా మేము ఎప్పుడు వచ్చినా కానీ భక్తులు కూడా ఇక్కడనే ఫస్ట్ ఆగి అమ్మవారికి అయితే దర్శనం చేసుకొని ఇక్కడ మొక్కులు తీసుకొని మేడారంకి వెళ్ళడం జరుగుతుంది. మేడారంకి వెళ్ళే దారిలోనే ఉంటుంది ఇక్కడ. ప్రతి ఒక్కరు ఇక్కడ ఆగి కొబ్బరికాయ కొట్టుకొని మేడారం వెళ్ళారు. ఓకే, నాతో పాటు మీరు కూడా చూసేయండి గంటమ్మ గుడిని. ఓకే, రండి వెళ్దాం. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే ఇప్పుడు మేడారం వెళ్ళే రూట్ లో గట్టమ్మ దేవాలయం అయితే ఉంది. ప్రతి ఒక్కరు గట్టమ్మ దేవాలయం దగ్గరనైతే వచ్చి ఇక్కడ దర్శనం చేసుకొని మేడారం అయితే వెళ్తారు. మేడారం కాకన్నా ముందు జంపన్న వాగుకు, ఇక్కడ నుంచి అయితే సీదా జంపన్న వాగు పోయి జంపన్న వాగులో స్నానం చేసి అమ్మవారి గద్దెలకైతే ఏరుకోవాలి. ఓకే రండి, ప్రతి ఒక్క భక్తులు అయితే ఇక్కడ ఆగి దర్శనం చేసుకొని అయితే వెళ్ళడం జరుగుతుంది. ఈ వీడియోని అయితే మీ అందరికి నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్, షేర్ కంపల్సరీ చేయండి. ఓకే మరి బాయ్, వెళ్దాం రండి. దా. వాడిని నన్ను కలిపి ఒకసారి. దా, మనం బొంగ తీస్తాడు వెనకెళ్ళి.
గట్టమ్మ దేవాలయం చోట అయితే ఇక్కడైతే బస్సులు అయితే ఆపుతున్నారు దర్శనానికి. గట్టమ్మ దేవాలయం ప్రాంతంలో RTC bus stand. Gattamma దేవాలయ ప్రాంతం.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే గట్టమ్మనైతే దర్శనం చేసుకొని ములుగు జిల్లాలోని ఇక్కడనైతే హోటల్ రూమ్ తీసుకున్నాం లాడ్జిలో. ఎందుకంటే ఇక్కడ ఫ్రెష్ అయ్యి వెళ్దామని. ఫ్రెష్ అయ్యి ఇక మేడారం వెళ్తే జంపన్న వాగుకి వెళ్ళొచ్చు, డైరెక్ట్ జంపన్న వాగుకి వెళ్ళొచ్చు. మాకైతే ఒక రూమ్కు 1000 పడ్డది. మేము రెండు రూములు తీసుకున్నాం. చూడండి మా కారు. ఇక్కడ ఆగైతే ఫ్రెష్ అయ్యి బయలుదేరాలి. బయలుదేరేటప్పుడు మళ్ళీ ఫ్రెష్ అయినాక బయలుదేరేటప్పుడు కూడా మీకు చూపించడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, ములుగు జిల్లా ఇది. దీని తర్వాతనే మేడారం జాతర. ఓకే, మన వీడియోనైతే కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే, కొత్త వాళ్ళు ఎవరైనా మన వీడియో చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క వీడియో మీ ముందుకు వస్తుంది. మేడారమి అని కాదు, నేను ఎక్కడెక్కడ అయితే వెళ్తున్నానో అవన్నీ కూడా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ప్రతి ఒక్కరు మన ఛానల్ కొత్త వాళ్ళు చూసినా పాత వాళ్ళు చూసినా సబ్స్క్రైబ్ అయితే చేసి పెట్టుకోండి. ఇప్పటి నుంచి కంటిన్యూ వీడియోలు వస్తూనే ఉంటాయి, చూసేయండి. వీడియోనైతే మీ అందరికి నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, మా రూమ్ యూస్ చేయండి. ఇక్కడ ఫ్రెష్ కావాలనుకుంటే ఎవరన్నా మన వీడియో చూస్తే ఫుల్ క్లారిటీ వస్తుంది. చూసేయండి. 1000 రూపీస్కి ఒక రూము. మేమైతే రెండు రూములు తీసేసుకున్నాం. ఓకే, మనకి అక్కడికి వెళ్తే చాలా ఇబ్బంది అవుతుంది, మనం రెడీ కావడానికి టైం ఉండదు. అందుకని ఇక్కడనే రెడీ అయ్యి వెళ్ళిపోండి.
జంపన్న వాగుకు పోయి అక్కడ కూడా దర్శనం చేసేసుకొని మనము అమ్మవారి గద్దెలకైతే ఏరుకోవడం జరుగుతుంది. అక్కడ ఎంత లైన్ ఉన్నది, ఎలా ఉన్నది అని అనేది సిచ్యువేషన్ మనకు కూడా తెలియదు. చాలా మంది అయితే రావడం జరుగుతుంది. పెద్ద ఎత్తున పబ్లిక్ అయితే వస్తున్నారని చెప్తున్నారు. చూద్దాం, ఆ అమ్మవారి గద్దెలను అయితే దాకనియ్యరు. ఓకే అండి, నేను బయలుదేరేటప్పుడు కూడా వీడియోలు తీయడం జరిగింది. నిన్న నైట్ కూడా వీడియోలు తీసిన, అవి కూడా పెడతా. ఈ వీడియోలు కంటిన్యూ చేసినాక ఆ వీడియో కూడా పెట్టడం జరుగుతుంది. చూసేయండి ప్రతి ఒక్క వీడియో. నేను జర్నీ స్టార్ట్ అయిన నుంచి వెళ్ళి ఎండ్ అయ్యేదాకా మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటా ప్రతి ఒక్క వీడియో. చూసేయండి. ఇంకా ఓరుగల్లు, వరంగల్కి వెళ్ళి అవన్నీ కూడా తీయాలనుకుంటున్నాను. రామప్ప టెంపుల్ ప్రతి ఒక్కటి తీయాలనుకుంటున్నా. మీ అందరికి కూడా ఈ వీడియోలు చూడాలనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, కామెంట్ కంపల్సరీ పెట్టండి. ఓకే, ఫ్రెష్ అయ్యి మళ్ళీ ఒకసారి మీ ముందుకు వస్తా. ఓకే, హాయ్, ఇప్పుడే అన్నం తిన్నాం. మేడారం అయితే బయలుదేరి వెళ్తున్నాం. ఇక్కడ నుంచి వెళ్ళి అయితే ఇంకా 60 కిలోమీటర్లు పోతే వరంగల్ అవుతుంది. అక్కడ నుంచి వెళ్ళి, వరంగల్ నుంచి వెళ్ళి అయితే 100 కిలోమీటర్లు పోతే మేడారం జాతర. ఓకే, ఇప్పుడైతే బయలుదేరుతున్నాం. ఇంకా పొద్దున షూట్ చేసేది అయితే ఇస్తాను, చూసేయండి. ఈ వీడియోని అయితే మీ అందరికి నచ్చాలని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, కామెంట్ కంపల్సరీ పెట్టుర్రి, గంట మాత్రం గట్టి కొట్టండి. బాయ్.